ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. చాలా మంచి విషయాలు మీకు ఉపయోగపడతాయి కాబట్టి తప్పకుండా తెలుసుకోండి. చాలా కాలం నుండి మీరందరూ నన్ను అభిమానిస్తూ ఉన్నారు, ప్రోత్సహిస్తూ ఉన్నారు. నేను ఏనాడు నేను చేసినటువంటి వీడియోని లైక్ చేయండి అని చెప్పలేదు. అయినా కూడా మీలో చాలామంది ప్రతి వీడియోని కూడా లైక్ చేస్తూ ఉన్నారు. నేను ఏనాడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని అడగలేదు. అయినా 3 లక్షల మందికి పైగా కుటుంబ సభ్యులు ఏర్పడ్డారు. ఛానల్ ప్రారంభించినప్పుడే చాలామంది మీరు చాలా మంచి విషయాలు చెప్తున్నారు గురువు గారు, మీ ఫోన్ నంబర్ ఇవ్వండి, మీ అపాయింట్మెంట్ ఇవ్వండి అని నన్ను అడిగారు. నాకు తెలిసినటువంటి మంచి విషయాల్ని మాత్రం వీడియోల ద్వారా మీకు అందిస్తూ ఉన్నాను. కొంతమంది కామెంట్స్ ద్వారా ప్రశ్నలు అడిగితే దానికి సమాధానం చెప్తూ ఉన్నాను. అందరికీ ఉపయోగపడేటువంటి కామెంట్ అయితే భగవద్గీత వీడియోలు చేస్తున్నాం కదా, ఆ వీడియోలో ఆ కామెంట్స్కి సమాధానాల్ని అందిస్తూ ఉన్నాను. చాలా కాలం నుండి కొంతమంది మన ఛానల్కి ఫండ్స్ ఇస్తాము, మీ అకౌంట్ నెంబర్ ఇవ్వండి అంటే నేను ఏనాడు అకౌంట్ నెంబర్ని స్క్రీన్ మీద చూపించలేదు. ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. అయినా మీరు నన్ను ప్రోత్సహిస్తూ ఉన్నారు. కామెంట్స్ ద్వారా గురువుగారు అని ప్రేమగా పిలుస్తూ ఉన్నారు. కొంతమంది చెడ్డ కామెంట్లు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అయినా నేను బాధపడలేదు. చెడ్డ కామెంట్లు పెట్టినా కూడా నేను వెంకటేశ్వర స్వామిని ఒకటే ప్రార్థించాను, నన్ను తిట్టినటువంటి వాళ్ళు సరిగ్గా నన్ను అర్థం చేసుకోలేకపోయి ఉంటారు, వాళ్లను కూడా నువ్వు రక్షించు తండ్రి, వాళ్లకు కూడా సద్బుద్ధిని ప్రసాదించనే నేను ఆ స్వామిని ప్రార్థిస్తాను. ఎవరైనా చెడ్డ కామెంట్ పెడితే ఎంతసేపు అండి వాళ్ళకి ఇంకా దారుణాతి దారుణంగా చెడ్డ కామెంట్ పెట్టి వాళ్ళని తిట్టడము. అయినా ఏదో ఒక రోజు మారుతారు. సరే, ఇక అసలైనటువంటి విషయానికి వద్దాం. చాలామంది కామెంట్స్ ద్వారా అడుగుతూ ఉన్నారు, తాళిబొట్టు తెగిపోతే ఏదైనా ప్రమాదమా? ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలామంది ఈ గోల్డ్ చైన్లలో తాళిబొట్టు వేసుకుంటూ ఉన్నారు. పడుకున్నప్పుడు, లేచినప్పుడు, స్నానం చేసినప్పుడు కొంతకాలానికి బంగారం అరిగిపోతుంది లేదా సమసిపోతుంది. ఆ తాళిబొట్టు తెగిపోతే ఏదైనా ప్రమాదమా, అమంగళకరమా? ముఖ్యంగా కొంతమంది మాంగళ్యం అంటే తాళిబొట్టు కట్టుకున్నప్పుడు ఈ గోల్డ్ చైన్కి పసుపు దారాన్ని కట్టుకుని ఉంటారు. కొంతకాలానికి అది తెగిపోతుంది, ఏమైనా ప్రమాదం జరుగుతుందా అని అడుగుతూ ఉన్నారు. ఒకవేళ తాళిబొట్టు తెగిపోతే మళ్ళీ ఎప్పుడు మార్చుకోవాలి? స్త్రీలకు మంగళసూత్రం పెళ్ళి అయిన తర్వాత వస్తుంది, అంతే కదా. పెళ్లికి ముందు ఎవరు మంగళసూత్రాన్ని కట్టుకోరు. ఎందుకంటే మంగళసూత్రం పరమ పవిత్రమైనది. మన సనాతన ధర్మంలో మంగళసూత్రానికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చి ఉన్నారు. పవిత్రమైనటువంటి కళ్యాణ వేదిక పైన పెద్దల సమక్షంలో బాజా భజంత్రీల మధ్య వేద మంత్రాల ఘోషలో అందరూ ఆశీర్వదిస్తూ ఉంటే అగ్నిసాక్షిగా భర్త భార్య మెడలో మాంగళ్య ధారణ చేస్తాడు. ఎందుకంటే భార్య లక్ష్మీ స్వరూపము, భర్త శ్రీమన్నారాయణుడి స్వరూపం. అందుకే పెళ్లి పత్రికలో చీలాసౌ అని ప్రింట్ చేస్తారన్నమాట. చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి. ఆ పిల్ల నల్లగా ఉన్నా, తెల్లగా ఉన్నా, గుడ్డిదైనా, నడ్డిదైనా, ఎవరైనా సరే పెళ్లి పీటల మీద కూర్చుంటోంది అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపము, వరుడు నారాయణమూర్తి స్వరూపం. వివాహమైన తర్వాత ఈ మాంగళ్యము అనేది స్త్రీలు ఎటువంటి పరిస్థితుల్లోనూ తీయకూడదు. పతివ్రత లక్షణము అని ఒకటి ఉంది. పతివ్రత అంటే పతిని వ్రతంగా భావించి పతిని సేవించున్నదే పతివ్రత. ప్రతినిత్యము భర్తకు స్నానం చేయడానికి నీళ్లు పెట్టడము, ఆయన బట్టలు శుభ్రం చేసి ఇవ్వడము, ఆయనకు ఆహారం సిద్ధం చేయడము, ఆయన అలసిపోయి వచ్చినప్పుడు సేవించడము, ఆయనకు అడుగడుగునా తోడుగా ఉండడము, జీవితాంతము కూడా ఆయనతో పాటు కలిసి బ్రతకడాన్నే పతివ్రత ధర్మము అంటారు. ఇప్పుడు మన ఇంట్లో ఒక భగవంతుడు ఉన్నాడు, భగవంతుడికి మనం షోడశోపచార పూజ చేస్తాం. అంటే ఆ విగ్రహానికి స్నానం చేయించడము, బట్టలు వేయడము, ఆ విగ్రహానికి నైవేద్యం పెట్టడము, ఆ స్వామికి మనం నమస్కారం చేసుకోవడము, స్తోత్రాలు చదువుకోవడము ఎలాగైతే మనం చేస్తామో పతివ్రతలు ప్రతికి యాజ్ it is అలాగే చేస్తారన్నమాట. భర్తను గౌరవించి పూజిస్తారన్నమాట. కాబట్టి మంగళప్రదమైనటువంటి తాళిని కట్టుకున్నారు అంటే నేను నా భర్తకు కట్టుబడి ఉన్నాను అంటే ఈయన అనుమతి లేకుండా నేను ఏ పనిని చెయ్యను అని దాని అర్థం అన్నమాట. నేను ఈయనకు మాత్రమే భార్యగా ఉంటాను, పరాయి పురుషుడిని కన్నెత్తి కూడా చూడను, నేను ఈయనకు స్వంతము అని సూచించడానికి ఈ మాంగళ్యాన్ని స్త్రీలు ధరిస్తారన్నమాట. కాబట్టి స్త్రీలు ధరించేటువంటి మంగళప్రదమైన వస్తువులలో మాంగళ్యం ఒక్కటే కాదండి, పంచమాంగళ్యాలు అని 5 ఉంటాయన్నమాట. పసుపు, కుంకుమ, తలలో పూలు, గాజులు, మాంగళ్యము, మెట్టెలు, ఈ 5 వస్తువులు ఉన్న వారిని ముత్తైదువ అని పిలుస్తారు. 5 వస్తువుల్ని ధరిస్తారు కాబట్టి వస్తువులన్నీ కూడా ప్రకృతి మనకిచ్చినవే. పసుపు కుంకుమ కావచ్చు, పూలు కావచ్చు, గాజులు కావచ్చు, మాంగళ్యం మెట్టెలు. పసుపు కుంకుమ మనం ధరిస్తాం, అది శాశ్వతంగా ఉంటుందా? స్నానం చేసినప్పుడు చెదిరిపోతుంది. పూలు మనం ధరిస్తాం, శాశ్వతంగా ఉంటుందా? మరుసటి రోజుకు వాడిపోతుంది. కాబట్టి వాటిని తీసేసి మనం బయట పారవేస్తాం, ఎవరు తొక్కని ప్రదేశంలో.
గాజులు శాశ్వతంగా ఉంటాయా? కొన్ని రోజులకు పగిలిపోతాయి, వేరే గాజులను వేసుకుంటాం. అదేవిధంగా తాళి కూడా కొంతకాలానికి సమసిపోతుంది, తెగిపోతుంది. విపరీతంగా బాధపడవలసినటువంటి అవసరం లేదు. అయ్యయ్యో తాళి తెగిపోయింది, నా కాపురం ఏమవుతుందో ఏమో, నా భర్తకేమైనా కీడేమో, ఇక నేను ఏమైపోతానో ఏమో అని దాన్ని ఆలోచిస్తూ ఆలోచిస్తూ డిప్రెషన్లోకి వెళ్ళిపోతే ప్రయోజనం ఏముంది చెప్పండి? ఇప్పుడు తెగిపోయింది అనుకోకుండా దాని గురించి బాధపడుతూ కూర్చుంటే ప్రయోజనం ఏమీ లేదు కదా. కాబట్టి మాంగళ్యం తెగిపోతే ఎటువంటి పరిస్థితుల్లోనూ బాధపడవలసినటువంటి అవసరం లేదు. మీరు కావాలని తెంపేయలేదు కదా, అకస్మాత్తుగా అది తెగింది, అప్పుడు బాధపడవలసినటువంటి అవసరం ఏమాత్రమూ లేదు. కొన్ని సినిమాల్లో, కొన్ని సీరియల్లో ఇవి బాగా ప్రచారం చేసేసారండి. మాంగళ్యం తెగిపోతే ఏదో అపశకునం, భర్తకి యాక్సిడెంట్ అయిపోతుంది, ఆయన చనిపోతాడు అని టీవీ సీరియల్లో, సినిమాల్లో విపరీతంగా చూపించడం ద్వారా అదే నిజం అనుకొని చాలామంది నమ్ముతూ ఉన్నారు. ఇప్పుడు మాంగళ్యం తెగిపోయింది, కొత్త చేయించుకొని వేసుకోండి. ఒకవేళ కొత్త తీసుకోవడానికి శక్తి లేదు, దాన్ని రిపేరీ చేయించుకొని వేసుకోండి, తప్పు లేదు. మీరు బలవంతంగా దాన్ని తెంపితే అప్పుడు మహాపాపము, దోషము. భర్త మీద కోపం వచ్చి మీరు తాళిబొట్టును తెంపేశారనుకోండి, అప్పుడు అది దోషము. మీరే గాజులు పగలగొట్టేశారనుకోండి, అప్పుడు అది దోషం. మీరు పసుపు కుంకుమ భర్త మీద కోపంతో తుడిచేశారనుకోండి, అది దోషం. భగవంతుడికి పూజ చేసేటప్పుడు పసుపు కుంకుమ తీసుకుంటాము, ఆ గిన్నె జారి కింద పడిపోతుంది. విపరీతంగా భయపడిపోకూడదు. అయ్యో పసుపు కింద పడిపోయింది, కుంకుమ కింద పడిపోయింది, ఏం జరుగుతుందో ఏమో అని దాని గురించి ఆలోచించకూడదు. మీరు కావాలని తోసేయలేదు కదా, అది జరుగుతూ ఉంటుంది అకస్మాత్తుగా. భూదేవికి పసుపు కుంకుమ తీసుకోవాలి మీ దగ్గర అని కోరిక కలిగినప్పుడు మీ ద్వారా ఆ పసుపు కుంకుమ కింద పడుతుంది, పూలు కింద పడుతుంది, భూమాతకు సమర్పించినట్లుగా భావించండి. మీరు కావాలని ఎవరి మీద కోపంతో పసుపు కుంకుమ గిన్నెల్ని కిందకి విసిరివేస్తే అప్పుడు దోషం వస్తుంది. పూలను మీరు విసిరి కొడితే అప్పుడు దోషం వస్తుంది. అంతేగాని అనుకోకుండా జరిగిన దానికి భయపడవలసినటువంటి అవసరం ఏమాత్రమూ లేదు. ఇక్కడ వెంటనే ఇంకొక ప్రశ్న, తాలిబొట్టు సమిసిపోయింది లేదా అరిగిపోయింది, మార్చుకోవాలనుకుంటున్నాం, ఏ రోజు మార్చుకోవచ్చు? మీ అందరికీ తెలిసినటువంటి విషయమేనండి. శుక్రవారము, మంగళవారము, అమావాస్య, పౌర్ణిమ ఇటువంటి పవిత్రమైనటువంటి రోజుల్లో తాళిబొట్టును తీయకూడదు. మామూలు రోజుల్లో సోమవారం కావచ్చు, బుధవారం కావచ్చు, గురువారం కావచ్చు, శనివారం కావచ్చు, ఈ రోజుల్లో మీరు దుర్ముహూర్తం చూసుకొని క్యాలెండర్లో ఉంటుంది కదా, చక్కగా తాళిబొట్టు మార్చుకోండి, తప్పు లేదు. ఒకవేళ శుక్రవారం కానీ మంగళవారం కానీ అమావాస్య రోజు కానీ తాళిబొట్టు తెగిపోయింది, పడుకున్నప్పుడో లేచినప్పుడో తెగిపోయింది, అప్పుడు దోషమా అంటే అప్పుడు కూడా దోషం లేదు. అనుకోకుండా జరిగిన దాని గురించి భయపడవలసినటువంటి అవసరం ఏమాత్రమూ లేదు. చక్కగా మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ భగవన్నామస్మరణ చేసుకుంటూ తాళిబొట్టును మార్చుకోండి, సరిపోతుంది. తాళిబొట్టులో ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ పిన్నీసులు ఇటువంటివి వేసుకోకండి. పిన్నులు ఇనుముతో చేసి ఉంటారు కదా, ఇనుము దరిద్ర దేవతకు ప్రతినిధి. ఈ హెయిర్ పిన్స్, పిన్నులు కొంతమంది పల్లెటూర్లలో ఈ తాళిబొట్టుల్లో వేసుకొని ఉంటారు. అలా మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయకండి. మామూలుగా మీరు తాళిబొట్టు, అందులో లక్ష్మీ కాసు వేసుకోండి. ఒక్క లక్ష్మీ కాసు వేసుకుంటే చాలు. కొంతమంది 4-5 లక్ష్మీ కాసులు కూడా వేసుకొని ఉంటారు, అది వాళ్ళ ఇష్టం అనుకోండి. ఇక కొంతమంది అడిగారు, గాజులు వేసుకుంటారు కదా స్త్రీలు, ఋతుదోషం వచ్చినప్పుడు అంటే పీరియడ్స్ వచ్చినప్పుడు 5వ రోజు స్నానం అయిన తర్వాత పాత గాజులన్నీ కూడా తీసేసి మళ్ళా కొత్త గాజులు వేసుకోవాలని చెప్తున్నారు, నిజమేనా? ఎందుకంటే ప్రతి నెలలో కూడా మేము గాజులు వేయించుకోలేం కదా అని అడుగుతున్నారు. అలా ఏమీ లేదమ్మా, నిరభ్యంతరంగా ఆ గాజులే ఉండవచ్చు. ఎందుకంటే చాలామంది డబ్బున్నటువంటి వాళ్ళు ఈ బంగారు గాజులు వేసుకుంటారు, కొంతమంది మెటల్ గాజులు వేసుకుంటారు. బంగారు, వెండి, రాగి ఈ లోహాలకు ఎటువంటి దోషము ఉండదు. మట్టి గాజుల్ని మాత్రం తీసేయాలని చెప్తున్నారు, నిజమేనా? అంటే పేదవాళ్ళు మట్టి గాజులే వేసుకుంటారు, వాళ్ళ దగ్గర డబ్బులు ఉండదు. వాళ్ళను కూడా మీరు ఋతుదోషం అయిపోయిన తర్వాత అంటే పీరియడ్స్ అయిపోయిన తర్వాత తప్పకుండా గాజులు మార్చుకోవాలి అంటే ఈ చెప్పేవాళ్ళు డబ్బులు ఇస్తారా గాజులకు? అలా ఏమీ లేదు తల్లి. ఎందుకు మట్టి గాజుల్ని ఋతుదోషమైన తర్వాత మార్చుకోవాలి అని చెప్తారంటే, వైష్ణవ సాంప్రదాయంలో శ్రీమన్నారాయణుణ్ణి ప్రతినిత్యము కూడా పురుషులు స్త్రీలు ఆరాధిస్తారు. సమాశ్రయణమైనటువంటి వాళ్ళు శ్రీమన్నారాయణుడికి ప్రతినిత్యము కూడా నైవేద్యం చేసి పెట్టాలి కదా, పాయసము, దధ్యోజనము, చక్కెర పొంగలి. ఈ ఋతుదోషమైన తర్వాత ఎంత మట్టితో చేసిన గాజులు మంగళప్రదమైన వస్తువులైనా దోషం ఉంటుంది కాబట్టి వాటిని తీసేసి కొత్త గాజుల్ని వేసుకోవాలని చెబుతారు. అంతేగాని మామూలు స్త్రీలందరూ కూడా గాజులు ప్రతి నెలలోనూ మార్చుకోవాలని ఎక్కడా చెప్పలేదు. మీ చేతిలో ఉంటే ఎటువంటి దోషము లేదు. ఇంకా మీకు అనుమానం ఉంటే, సంకోచం ఉంటే ఆ గాజులను ఒకసారి తీసేసి కాస్త పసుపు నీళ్ళు లేకపోతే గోమూత్రము ప్రోక్షణ చేసి నమస్కారం చేసుకొని మళ్ళీ ఆ గాజుల్ని మీరు వేసుకోవచ్చు. గాజులు పగిలినప్పుడు మాత్రం డస్ట్బిన్లో వేయకండి, అది సౌభాగ్యం వస్తువు కాబట్టి ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో వేయండి. అంతేగాని దారిల్లో, డస్ట్బిన్లో ఎటువంటి పరిస్థితుల్లోనూ పగిలిపోయిన గాజుల్ని వేయరాదు. కాబట్టి ఈ విషయాలన్నీ మీకు చక్కగా అర్థమైందనే భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.